Varun నిజంగా ఫస్ట్ లుక్ చూసినప్పుడే చాలా అద్భుతంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, చాలా మ్యాన్లీగా ఉన్నాడు. డెఫినెట్గా ఈ సినిమా అతన్ని ఒక స్టార్డమ్ తీసుకొస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అన్నయ్య ఫ్యామిలీ నుంచి వచ్చిన అందరూ కూడా ఒక మంచి స్టార్డమ్ సంపాదించుకున్నారు. ఎందుకంటే దాని వెనకాల నాకు తెలుసు బాగా కష్టపడే మనస్తత్వం, డెడికేషన్ వాళ్ళందరిలో ఉంది, చరణ్లో కానీ బన్నీలో కానీ. అలాగే మొన్న వచ్చిన సాయి ధరమ్ తేజ్, ఇప్పుడు వరుణ్. డెఫినెట్గా వరుణ్ కూడా మంచి స్టార్ లెవెల్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best Varun, thank you very much.
Chiranjeevi గారిని, మెగాస్టార్ గారిని అందరూ అన్నయ్య అన్నయ్య అంటారు. నేను మాత్రం బాస్, మా బాస్ అని పిలుస్తా. Sir good evening. నాకు అన్నయ్య అరవింద్ గారు, ఇంకో మంచి బంగారు అన్నయ్య నాగబాబు గారు. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అన్నయ్య అని పిలిచేది నేను నాగబాబు గారిని. సో నా అన్న కొడుకు, నా అన్న కొడుకు ఆరడుగుల అందగాడు, తారాజువ్వ శ్రీకాంత్. ఇంకోటి ఏదో అనుకున్నాం ఏంటి మనం, హవాయి గొట్టం. మా వరుణ్ ఒక సిసిదిరిలా చూసేవాడిని చిన్నప్పుడు నేను. ఇవాళ తారాజువై ఇందాక సిరివెన్నెల సిరివెన్నెల గారు ఎవరో చెప్పారు, పెద్దవారు మిస్సైల్ అని చెప్పారు. సో మా వరుణ్ ఈ సినిమాతో మిస్సైల్ అవ్వబోతున్నాడు. I wish you all the best Varun, మనస్ఫూర్తిగా నా బ్లెస్సింగ్స్ నీకు. ఈరోజు hero Mickey, I'm fan of you. నీ పాట ప్రతి సినిమాలోనూ చాలా ఎంజాయ్ చేస్తూ, నీ పాట వల్ల శ్రీకాంత్ మీ ఇద్దరు కాంబినేషన్ వల్ల నా కొత్త బంగారు లోకం, నాకు ఫిలింఫేర్, నంది నాలో ఒక కొత్త ఎనర్జీని తీసుకొచ్చినాయి. Thanks.
చాలా హ్యాపీగా ఉంది, అలాగే భయంగా ఉంది. ఆడియో ఫంక్షన్కి వచ్చినట్లేదు, ఒక దేవాలయానికి వచ్చినట్టుంది. ఎందుకంటే నాకు అన్నం పెట్టిన దేవుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడే ఉన్నారు. Thank you sir. నాకు ఇక్కడ యాక్చువల్గా ముందు మా బన్నీని, తేజుని, వరుణ్ తేజ్ని, ఆ నలుగురిని చూస్తుంటే అన్నదమ్ముల్లా ఉన్నారు అందరూ. యాక్చువల్గా చిరంజీవి గారితో సహా అంత యంగ్గా ఉన్నారు. చాలా నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్. మీ సినిమా చూడాలని ఉంది. ఎనీవే వరుణ్కి, అట్లాగే ఠాగూర్ మధు గారికి, బుజ్జి గారికి, అందరికీ కంగ్రాట్స్. ఎందుకంటే డెఫినెట్గా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. మంచి డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల గారికి all the best sir. Thank you so much.
సీతారామ శాస్త్రి గారు ఆర్డర్ వేశారు, ముందు మీరు సరస్వతి పుత్రుడు, ఆయన మాట కాదనలేము. నేను మాట్లాడే అవకాశం సుమకు తర్వాత ఇచ్చేదేమో, కానీ ముందుగా ఏదైనా ఉపోద్ఘాతం మాట్లాడేటప్పుడు ముందుగా ముందు మాట ఉంటుంది, అదిగా నేను భావిస్తూ ఈ రోజున ఇది అనుకోని అదృష్టం, ఇంతటి జ్ఞాని సరస్వతి పుత్రుడు నా మిత్రుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని సత్కరించుకోవడం అంటే ఇది పరోక్షంగా సరస్వతీదేవిని సత్కరించుకోవటమే. చాలామందికి తెలీదు, ఆయన ఒక వ్యక్తిత్వ వికాసం ఉన్న వ్యక్తి. ఆయనతో కూర్చోవటం అంటేనే ఒక జీవితంలో మనం ఎన్నో రకాలుగా ఎన్నో కోణాల నుంచి ఆయన అనుభవంలో రంగరించి చెప్పే మాటలు మనకు ఒక విజ్ఞాన గుళికల్లా అనిపిస్తుంటాయి. అవి అనుభవపూర్వకంగా నాకు తెలుసు కాబట్టి అది ఇంతకుముందు కూర్చున్నప్పుడు అన్నాను, మళ్ళీ ఎప్పుడు మనం కూర్చుంటాము, ఎప్పుడు మన ఇద్దరం అన్నప్పుడు ఆయన ఖచ్చితంగా కూర్చోవాలని చెప్పిస్తున్నారు. సో ఈ విషయంలో ఆయనకి ఇలా సత్కరించడం అనేది నిజంగా నాకు ఒక మహద్భాగ్యంగా అంటున్నాను. ఇవన్నీ కనుక గతం గురు సినిమాలో ఆయన ఏవి చూస్తుంటే అందరూ ఒక క్లిప్పింగ్ రుద్రవీణ, నాగబాబు ప్రొడ్యూసర్గా మొట్టమొదటిగా నాతో తీసిన సినిమా రుద్రవీణ. ఈ రుద్రవీణలో అన్ని పాటలు అత్యద్భుతమైన పాటలు, సాహిత్యపరంగా ఉన్నత ఉన్నతమైనటువంటి సాహిత్య విలువలు ఉన్నటువంటి పాటలు అన్నీ కూడాను రాసింది సింగిల్ కార్డ్ అని అంటాం మనం పరిభాషలో, అది సీతారామ శాస్త్రి గారు. ఒక్కొక్క పాట ఒక్కొక్క ఆణిముత్యం. లలిత ప్రియ కమలం కానివ్వండి, తరలి రాధ తనే వసంతం అని కానీ, నీతోనూ ఆగేనా సంగీతం బిళహరి అనే సాంగ్, ఒకటా రెండు అన్ని పాటలు కూడా అత్యద్భుతం. అందులో నాకు విపరీతమైనటువంటి పేరుని తీసుకొచ్చినాయి. నాగబాబుకి విపరీతమైన డబ్బును మాత్రం తీసుకురాలేదు, కానీ మంచి పేరుని తీసుకొచ్చింది ఆ సినిమా రుద్రవీణ. సరస్వతి బాగా ఎక్కువ ఉంటే లక్ష్మీదేవి కొంచెం దూరంగా ఉంటుంది అంటారు, అది నిజమైంది రుద్రవీణలో. అందుకని మరీ సరస్వతి ఎక్కువ ప్రేమిస్తే కొంచెం కష్టమేమో. బట్ ఏమైనా వీరి అసోసియేషన్ అనేది గత స్మృతులను గుర్తు చేస్తూ చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇన్నేళ్ల తర్వాత నాగబాబు సినిమాకి ఐదు అన్ని పాటలు రాసి సింగిల్ కార్డు సీతారామ శాస్త్రి ఎలా అయితే ఇచ్చారో లిరిసిస్ట్గా, మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నాగబాబు పుత్రుడు నా బిడ్డ varun tej సినిమా mukunda కూడా అన్ని పాటలు ఆయనే రాసి సింగిల్ కార్డు మళ్ళీ ఆయన సొంతం చేసుకున్నారు. అది పైగా రికార్డు మూడు వేల పాటలు రాయటం అనేది అది mukunda ద్వారానే కుదిరినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ వారి పలుకులు వినాలని మీతో పాటు కూర్చుంటున్నాను. నా తుది పలుకులు మీరు తర్వాత విందురు కానీ. ధన్యవాదాలు.
మెగాస్టార్, మెగా ఫ్యామిలీ, ఈ వీళ్ళున్న ఫంక్షన్లో ఎవళ్ళైనా మాట్లాడడానికి పూనుకోవడం అంటే మాట దక్కదు అని తెలుసుకోవటమే. ఎందుకంటే వారి మాటలే వినడానికి ప్రయత్నం చేస్తారు. మీ మీ హర్షధ్వనాల హోరు వచ్చి తాగుతుంటే చిరు చినుకుల జల్లైతే ఒళ్ళు పులకరిస్తుంది, కానీ భయంకరమైన జ జడివానైతే ఒళ్ళు జలధరిస్తుంది, గుండెల్లో దడబుడుతుంది. ఈ mukunda చిత్రాన్ని గురించి మూడు ముక్కలు. మామూలు ఈరోజు మనం మాట్లాడుకునే పరిభాష ప్రకారం అయితే అడ్డాల శ్రీకాంత్ సినిమాలు అత్యంత విభిన్నంగా, కొత్త తరహాగా, విలక్షణంగా ఏమీ ఉండవు. చాలా సామాన్యంగా ఉంటాయి. ఒక కుర్రది ఒక కుర్రాడు వయస్సు అనేటువంటి మహోద్ధృతమైన తరంగం తాకిడికి తట్టుకోలేక అట్టిట్టయిపోతున్న అలజడి పేరే ప్రేమ అని పెట్టి దాని చుట్టూ తిరుగుతున్న ఇతివృత్తాలు కానీ, లేదా మన కలల్లోనూ ఊహల్లోనూ కూడా అందనటువంటి అతి మానుషమైన శక్తులు కలిగినటువంటి సూపర్ మ్యాన్ల గురించి కానీ ఆయనలోని కథకుడు కానీ ఆయన దర్శకుడు కానీ మాట్లాడు. ఆయన జీవితాన్ని గురించి మాట్లాడతాడు, మనుషుల గురించి మాట్లాడతాడు, మన గురించి మాట్లాడతాడు. అతను సినిమా చూస్తే ప్రతి ఫ్రేములో మనలో ఉన్న ప్రతి ఒక్కళ్ళం ఎక్కడో అక్కడ అందులో ఉన్న ఏదో ఒక పాత్రతో అనుసంధానించబడతాం. కొత్త బంగారు లోకం చూడండి, సీతమ్మ వాకిట్లో చూడండి, ఈ సినిమా చూడండి, ఆ విషయం మీకు చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. మెగాస్టార్ అనబడే ఒక సూర్యుడి నుంచి వచ్చిన కాంతిని తీసుకుని దానితో మాత్రమే బతకగలిగినటువంటి మట్టి ముద్దలైనటువంటి గ్రహాలుగా మాత్రమే కాక తమదైనటువంటి ప్రతిభావ్యుత్పత్తులతో స్వతంత్రంగా ఒక్కొక్క నక్షత్రంగా నిలవటం ఎలాగా అన్నది నేర్పినటువంటి ఈ మెగా కుటుంబంలో నుంచి మరొక మిస్సైల్ లాంటి స్టార్ వస్తున్నాడు. చెప్పాలనుకుంటున్న నాలుగు మాటలు మీరు వినే విధంగా నేను మెగాస్టార్ ద్వారా మిమ్మల్ని మౌనంలో అట్టేపెట్టి నేను చెప్పదలుచుకున్న చెప్పాను. ఎప్ ఇటువంటి జీవితంలో సామాన్యమైన నేల మీద నిలబడి మట్టి వాసన వేసే కథల్ని తెరకెక్కించేటువంటి అడ్డాల శ్రీకాంత్, అతనితో కూర్చుని మాట్లాడుతుంటే నాకు మహదానందం వస్తుంది. అతని విజయం తెలుగు వాళ్ళ విజయం అవుతుంది. జి జే మేయర్ చక్కటి మ్యూజిక్ ఇచ్చాడు. ఆ నిర్మాతలిద్దరికీ వీళ్ళందరికీ ఈ సినిమా గొప్ప విజయం అవుతుంది అనే ఆశ మాత్రమే కాదు, విజయం అయి తీరుతుంది అనే నమ్మకంతో మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.